అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు మెయిన్ పేజీల్లో వచ్చినటువంటి వార్తలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు కొంచెం లేట్ అయింది నెట్ ఇష్యూ ఉండటం వల్ల, లేదు అంటే మనం ఎర్లీ మార్నింగ్ చేస్తాం, మీకు అందరికీ తెలిసిందే. ఇంకా ఏదైనా చెప్పే విధానంలో మార్పులు కావాలి అనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో మెసేజ్ చేయండి, నేను మెసేజ్ చూస్తాను, దాన్ని బట్టి మార్పులు చేసుకోవచ్చు. ముందుగా ఈనాడులో మెయిన్ పేజీలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. జమిలీ బిల్లు జేపీసీకి ఓటింగ్ ద్వారా లోక్సభలో ప్రవేశపెట్టిన కేంద్రం అనుకూలంగా రెండు వందల అరవై తొమ్మిది, వ్యతిరేకంగా నూట తొంభై ఎనిమిది ఓట్లు. తీవ్రంగా వ్యతిరేకించిన ప్రతిపక్షాలు బిల్లు తేవడం నియంతృత్వమని విమర్శ. రాష్ట్రాల అధికారాలపై పెత్తనం కాదన్న ప్రభుత్వం, బేషరతుగా మద్దతిచ్చిన తెదేపా. ప్రధానే జేపీసీకి పంపమన్నారు అమిత్ షా. లోక్సభలో జన్ జమిలీ ఎన్నికల బిల్లుపై చర్చలో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ బిల్లు ప్రవేశపెట్టడానికి మద్దతుగా చేతులు పైకెత్తిన కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, కిరణ్ రిజిజు, ప్రహ్లాద్ జోషి, కిషన్ రెడ్డి, మన్సుఖ్ మాండవీయ, బండి సంజయ్ తదితరులు. దేశ ప్రజాస్వామ్య ఘట్టంలో మరో కొత్త అధ్యయనానికి తెరలేచింది. దేశవ్యాప్తంగా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు ఏకకాలంలో నిర్వహించేందుకు అనువుగా నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టింది. ఓటింగ్ ప్రక్రియ ద్వారా కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈ బిల్లును సభ ముందుకు తీసుకువచ్చారు. తొంభై నిమిషాల చర్చానంతరం ఓటింగ్ జరగ్గా బిల్లు ప్రవేశపెట్టడానికి అనుకూలంగా రెండు వందల అరవై తొమ్మిది మంది, వ్యతిరేకంగా నూట తొంభై ఎనిమిది మంది ఓటేశారు. దీంతో బిల్లును ప్రవేశపెట్టడానికి స్పీకర్ ఓం బిర్లా ఆమోదముద్ర వేశారు. అయితే ఈ బిల్లును ప్రవేశపెట్టడం ద్వారా కేంద్రం నియంతృత్వంగా వ్యవహరించిందని ప్రతిపక్షాలు ధ్వజమెత్తగా కేంద్ర ప్రభుత్వం తోసిపుచ్చింది. ఈ బిల్లు భారత రాజ్యాంగ మూల స్వరూపానికి భంగం కలిగించేలా ఉన్నందున సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. అధికార పక్షం మాత్రం ఈ బిల్లు రాజ్యాంగ మూల స్వరూపానికి ఏమాత్రం భిన్నంగా లేదని స్పష్టం చేస్తూనే అన్ని పక్షాలు దీనిపై విస్తృత చర్చ కోరుతున్నందున జేపీసీకి పంపడానికి తమకేమీ అభ్యంతరం లేదంది. మంత్రి మేఘ్వాల్ మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలకు నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లుతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల చట్ట సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెడుతున్నట్లు ప్రకటించారు. ఇది పరిస్థితి. జమిలీ బిల్లు ఒకే దేశం ఒకే ఎన్నిక అన్నట్లుగా జమిలీ బి జమిలీ బిల్లు అయితే ప్రవేశపెట్టారు. ఆ జమిలీ బిల్లు అనేది జేపీసీకి వెళ్ళిందనమాట. వాళ్ళు అక్కడ దాన్ని సర్టిఫై చేసి, అంటే దాన్ని కూలంకషంగా పరిశీలించి అందులో ఏమాత్రం ఇబ్బందికరంగా లేదు అంటే మాత్రం దాన్ని ఆమోదిస్తారనమాట.
సేవా దృక్పథంతోనే వైద్య వృత్తికి గౌరవం, ప్రజలు యోగా ప్రాణాయామం చేయాలి, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపు. ఘనంగా మంగళగిరి ఎయిమ్స్ తొలి స్వ స్నాతకోత్సవం, మరో పది ఎకరాల కేటాయింపునకు సిద్ధం ముఖ్యమంత్రి చంద్రబాబు. వేదికపై చూడండి, జాతీయ గీతాలాపన చేస్తున్న రాష్ట్రపతి Droupadi Murmu, governor justice Abdul Nazeer, C M Chandrababu, కేంద్ర మంత్రి ప్రతాప్ రావు జాదవ్ వీళ్ళందరూ కూడా గౌరవంగా నుంచున్నారన్నమాట, గౌరవవందనం. స్టెల్లా నౌకలో ఒక వెయ్యి మూడు వందల ఇరవై టన్నుల పేదల బియ్యం, బార్జిలోని ఒక వెయ్యి అరవై నాలుగు టన్నులు పీడీఎస్ నిల్వలే. అక్రమార్కులపై కఠిన చర్యలు తప్పవు, కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. కాకినాడ యాంకరేజీ పోర్టులోని స్టెల్లా ఎల్ పనామా నౌకలో ఒక వెయ్యి మూడు వందల ఇరవై టన్నుల పేద బియ్యం గుర్తించామని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ వెల్లడించారు. సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ ద్వారా పశ్చిమాఫ్రికాకు తరలించడానికి ఈ అక్రమ నిల్వలను సిద్ధం చేసినట్లు వెల్లడించారు. చూడండి, క్లియర్గా వాళ్ళ యొక్క నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదికలో వాళ్ళు సమర్పించారు. ఇప్పుడు అది తేల్చి చెప్పారు ఇది పేదల బియ్యం అని. కానీ సాక్షి ఏం చెప్తుందండి, అన్ని తప్పుడు రాతలు రాస్తుంది కదా. మరోసారి సాక్షి ఫేక్ అని చెప్పి అర్థమైపోవట్లా. నిన్న నిన్న మొన్న దీనిపైన కూడా ఇదంతా టీడీపీ గవర్నమెంటు ఇవన్నీ చెప్పుకొచ్చింది. టీడీపీ గవర్నమెంట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి నుంచొని అడ్డగిస్తారా? వాళ్ళ తప్పుల్ని ఎదుటి వాళ్ళ మీదకి నెట్టడంలో సిద్ధహస్తులండి. చూడండి, మనకి వాళ్ళ బాబాయ్ హత్య, కిరణ్ కుమార్ వాళ్ళ బాబాయ్ హత్య కూడా నారాసుర రక్త చరిత్ర అని రాశారు, పింక్ డైమండ్ అన్నారు, మళ్ళీ కమ్మ డిఎస్పీలు అన్నారు. ఇలా మొత్తం ప్రతి ఒక్కటి ఫేక్ న్యూస్లు ప్రచారం చేసి జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నమేనండి వాళ్ళంతా కూడా. సాక్షి ఫేక్. స్థిరంగా కొనసాగుతున్న అల్పపీడనం, ఓకే, మబ్బులు బట్టి వర్షాలకి అతి భారీ వర్ష సూచన అయితే ఉందని చెప్తున్నారు. తిరుమలలో ఐదు డ్యాంల భద్రతపై దృష్టి, జలవనరుల శాఖ ఆధీనంలోకి ఆ డ్యాంలు, కేంద్ర జలసంఘం డైరెక్టర్ సిఫార్సులు, ఇవన్నీ పద్నాలుగో పేజీల వార్తలు. అందరూ కాదన్న అదానీ కేసు సమర్పయామి, ఒప్పందం కూడదన్న ప్రభుత్వ శాఖలు, బేఖాతరు చేసిన జగన్ మంత్రివర్గం, ధరలు తగ్గుతాయి బేరమాడదామన్న ఆర్థిక శాఖ, అయినా పట్టించుకోని నాటి రాష్ట్ర ప్రభుత్వం. ఒప్పందానికి ఆఘమేఘాలపై అనుమతులు, అదనపు ఖర్చులతో భారంగా మారిన ఒప్పందం, జగన్ మాయపై రాయిటర్స్ ప్రత్యేక కథనం. అదానీ గ్రీన్స్ నుంచి సౌర విద్యుత్ కొనుగోలుకు సైకిల్ సారీ సెకీతో ఆంధ్రప్రదేశ్ చేసుకునే ఒప్పందం ఏమాత్రం మంచిది కాదని, దానివల్ల రాష్ట్ర ఖజానా భారీగా నష్టపోతుందని విద్యుత్ ఆర్థిక శాఖ అధికారులు చేసిన సూచనలను నాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బేఖాతరు చేసింది.
అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ పేర్కొంది. ఈ విషయంలో తొలి నుంచి జరిగిన పరిణామాలను పరిశీలించి ఈ సంస్థ మంగళవారం ఒక ప్రత్యేక కథనాన్ని విడుదల చేసింది. అదానీ ఒప్పందాన్ని ఇలాగే కొనసాగిస్తే విద్యుత్ సరఫరా పూర్తి స్థాయిలో మొదలయ్యే నాటికి రాష్ట్ర ప్రభుత్వం ఏటా ప్రస్తుతం సామాజిక భద్రత, పోషకాహార కార్యక్రమాలకు చెల్లించాల్సి వెచ్చించేటంత సొమ్ముకు సమానంగా చెల్లింపులు జరపాల్సి వస్తుందని హెచ్చరించింది. ఇదండి జగన్మోహన్ రెడ్డి ఆయన స్వార్థం కోసం రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు అనుకొని అదాని అదానికి సెకీతో ఒప్పందం చేసుకున్నారనమాట. రాష్ట్రంలో డైకిన్ వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడులు, శ్రీ సిటీలో డెబ్బై ఐదు ఎకరాల్లో ఏసీల తయారీ యూనిట్ ఏర్పాటు. ఏసీల తయారీ డైకిన్ ఏసీ తయారీ ఏర్పాటు చేస్తున్నారంటండి. ఎక్కడ జపాన్కు చెందిన జపాన్కు చెందిన ఎయిర్ కండిషనర్లు, రిఫ్రిజిరేషన్ పరికరాల తయారీ కంపెనీ డైకిన్ ఇండస్ట్రీస్ వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడితో కంప్రెసర్ల తయారీ యూనిట్ను శ్రీ సిటీలో ఏర్పాటు చేయనుంది. శ్రీ సిటీలో అంటుంది డెబ్బై ఐదు ఎకరాల్లో వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడి. పరిశ్రమలు వస్తున్నాయండి. పరిశ్రమలు వచ్చినప్పుడు మన రాష్ట్రం అభివృద్ధి ఆటోమేటిక్గా జరుగుతుంది. ఎందుకంటే కావలసినటువంటి నిధులు సమకూరుతాయి. మరోసారి ఇలాంటివి జరగకూడదు, మంత్రి పార్థసారథికి చంద్రబాబు స్పష్టీకరణ. ముఖ్యమంత్రి చంద్రబాబును గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మంగళవారం సచివాలయంలో కలిశారు. ఏలూరు జిల్లా నూజివీడులో ఇటీవల జరిగిన సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో వైకాపా నేత మాజీ మంత్రి జోగి రమేష్తో కలిసి పాల్గొనడంపై ఆయన వివరణ ఇచ్చినట్లు తెలిసింది. తెదేపా ప్రతిపక్షంలో ఉండగా సాక్షాత్తు పార్టీ అధినేత చంద్రబాబు ఇంటిపైకి దండెత్తి వెళ్లిన జోగి రమేష్తో మంత్రి పార్థసారథి ఇతర తెదేపా నాయకులు వేదిక పంచుకోవడంపై తెదేపా శ్రేణులు భగ్గుమన్నాయి. సామాజిక మాధ్యమాల కేంద్రంగా దుమ్మెత్తిపోశాయి. దీనిపై ఆయన సీఎం చంద్రబాబును కలిసి వివరణ ఇచ్చినట్లు తెలిసింది. మరోమారు ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని సీఎం చెప్పినట్లు సమాచారం. కొలుసు పార్థసారథి గారు అయితే క్షమాపణ అడిగారంటండి చంద్రబాబు నాయుడు గారిని. దాంతో ఇంకొకసారి జరిగితే ఊరుకోను, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అన్నట్టుగా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పొగమంచు, అప్రమత్తం కాక ఉంటే ముప్పు. దేశంలో ఏటా శీతాకాలంలో ముప్పై వేల రోడ్డు ప్రమాదాలు. అంటే ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది కదండి, మంచు పడుతూ ఉంటుంది, ఎదురుండే వాహనాలు అవి కనపడవు, చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నట్లుగా జరిగేటటువంటి సమయాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అవన్నీ రాసుకొచ్చారు. జోగితో వేదిక పంచుకోవడం బాధాకరం, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న. ఓకే.
ఇరవై మంది ఎంపీల గైరు గైర్హాజరుపై భాజపా ఆరా. అత్యంత కీలకమైన జమిలీ ఎన్నికల బిల్లును లోక్సభలో మంగళవారం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సమయంలో దాదాపు ఇరవై మంది తమ ఎంపీలు గైర్హాజరు కావడాన్ని భాజపా తీవ్రంగా పరిగణించింది. వారి గైర్హాజరీకి కారణాలపై ఆరా తీస్తుంది. వాస్తవానికి ఎంపీలంతా తప్పనిసరిగా హాజరు కావాలని సోమవారమే పార్టీ విప్ జారీ చేసింది. అయినా చాలామంది హాజరు కాకపోవడం పార్టీని ఇబ్బందికి గురిచేసింది. ఇది పరిస్థితి. ఒకే దేశం ఒకే ఎన్నికతో నలభై శాతం ఎన్నికల ఖర్చు తగ్గుతోంది. ఓకే, మంచిదేగా తగ్గితే. విష్ణు గొడవ చేయలేదు, మనోజ్ ఫిర్యాదులో నిజం లేదు. నటుడు మోహన్ బాబు సతీమణి నిర్మల వివరణ. తమ పెద్ద కుమారుడు మంచు విష్ణు జల్పల్లిలోని నివాసంలో గొడవ చేసినట్లు చిన్న కుమారుడు మనోజ్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో నిజం లేదని వారి తల్లి మోహన్ బాబు సతీమణి నిర్మల పేర్కొన్నారు. విష్ణు తన అనుచరుల్లో దౌర్జన్యంగా ఇంట్లోకి రాలేదని, ఎలాంటి గొడవ చేయలేదని స్పష్టం చేశారు. ఈ మేరకు పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్కు వివరిస్తూ మంగళవారం లేఖ రాశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మాట్లాడదాం ఒకసారి. డిసెంబర్ పద్నాలుగున నా పుట్టినరోజు సందర్భంగా పెద్ద కుమారుడు విష్ణు జల్పల్లిలోని ఇంటికి వచ్చి కేక్ కట్ చేసి సంబరాలు చేశాడు. దీనిపై నా చిన్న కుమారుడు మనోజ్ లేనిపోని అభాండాలు వేశాడు. విష్ణు ఇంటికొచ్చి గొడవ చేసినట్లు సీసీ ఫుటేజీ బయటపెట్టాడు. వాస్తవానికి విష్ణు కేకు తీసుకుని ఇంటికొచ్చాడు. తన గదిలో ఉన్న సామాగ్రి తీసుకుని కొద్దిసేపు నాతో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇంతకు మించి ఆ రోజు ఏమీ జరగలేదు. జల్పల్లి నివాసంపై మనోజ్కు ఎంత హక్కుందో విష్ణుకు అంతే హక్కుంది. మనోజ్ చేసిన ఫిర్యాదులో నిజం లేదు. ఇంట్లో పనివాళ్లు మానేయడం వెనుక విష్ణు ప్రమేయం ఏమాత్రం లేదు అని నిర్మల తన లేఖలో పేర్కొన్నారు. సినీ నటుడు మోహన్ బాబు తన లైసెన్స్డ్ పిస్టల్ను ఫిల్మ్ నగర్ పోలీసులకు మంగళవారం అప్పగించారు. కుటుంబంలో చెలరేగిన వివాదం నేపథ్యంలో ఆయన ఇప్పటికే ఓ లైసెన్స్ పిస్టల్ను చంద్రగిరి పోలీస్ స్టేషన్లో సరెండర్ చేశారు. తాజాగా మోహన్ బాబు బంధువు గజేంద్ర నాయుడు ద్వారా రెండో పిస్టల్ను తమకు అప్పగించినట్లు ఫిల్మ్ నగర్ ఇన్స్పెక్టర్ ఎం శ్రీనివాసులు తెలిపారు. ఇదండి పరిస్థితి. తన దగ్గర ఉన్నటువంటి లైసెన్స్ గన్స్ కూడా పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేసి చేయడం జరిగింది. సేవా దృక్పథంతోనే వైద్య వృత్తికి గౌరవం, ఇందాక మాట్లాడుకున్నాం కదా. ఓకే, అక్రమాల లోతెంతో బియ్యం రవాణా గురించి అండి, మొత్తం అంతా బియ్యం రవాణా గురించి రాశారు. ఏడు పదుల వయస్సు, ఎవరెస్ట్కేం తెలుసు, అత్యున్నత శిఖరాన్ని ఎక్కడమే ఆయన లక్ష్యం. సరదాగా రాష్ట్ర వ్యాప్తంగా సైకిల్పై పర్యటన, స్విమ్మింగ్, రన్నింగ్, సైక్లింగ్ పోటీలకు సన్నద్ధం. డెబ్బై ఏళ్ల వయసులో రవీంద్రరావు సాహస క్రీడలు. వయస్సుతో పని లేదు, మనసు స్ట్రాంగ్ ఉంటే చాలు అని నిరూపిస్తున్నారండి.
మాయమైన బియ్యం నాలుగు వేల ఎనిమిది వందల నలభై బస్తాలు, అది ఫైనల్ కాదు. ఈ లెక్క తేల్చడానికి ఇరవై రోజుల పైనే. కృష్ణా జిల్లా అధికార యంత్రాంగంలో నిలువెత్తు నిర్లక్ష్యం. బియ్యంపై ఎట్టకేలకు పెదవి విప్పిన మంత్రులు మనోహర్, రవీంద్ర. ఇది ఎట్టకేలకు తెలిసింది. దీని గురించి పేర్ని నానిపై అభాండాలు వేస్తున్నారు అది ఇదని చెప్పి సాక్షి రాసింది కదా. మరి సాక్షి ఇక్కడ కూడా తప్పుడు ప్రచారమే. పేర్ని నాని ఆయనంతటా ఆయనే ఒప్పుకున్నాడు, మేమైతే ఎంత నష్టపరిహారం అది చెల్లిస్తాం, డబ్బులు కట్టేస్తామని. ఆల్రెడీ డీడీలు తీసినట్లుగా కూడా తెలుస్తుంది. కేసుల నుంచి తప్పించుకోవడానికి అధికార యంత్రాంగమే వారికి సహకరిస్తున్నారు అనేది కూడా పేపర్లో రాస్తూనే ఉన్నారు, అన్నికి అన్ని మాధ్యమాల్లో వస్తూనే ఉన్నాయి. బట్ అది కూడా సాక్షికి తెలియట్లేదా? సాక్షి పత్రిక అలా రాస్తారండి. బియ్యం మాయంపై చట్ట ప్రకారం చర్యలు. పేర్ని గోదాంలో పోయింది నాలుగు వేల ఎనిమిది వందల నలభై బస్తాలు. సొమ్ము చెల్లిస్తే సరిపోతుందనుకుంటే పొరపాటే. తెనాలిలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. సొమ్ము చెల్లించి తప్పుకుందాం అనుకుంటున్నారేమో, అది మాత్రం పొరపాటే, మీకు ఎట్టి పరిస్థితుల్లో శిక్ష ఖాయం అంటున్నారండి. కొట్టేసి డబ్బు చెల్లిస్తామంటే చట్టం ఊరుకోదు. బియ్యం దొంగతనం చేసి డబ్బు కడితే దొర దొరవుతారా? నాటి పౌర సరఫరాల శాఖ మంత్రి కొడాలి ఫైళ్లను కూడా పేర్నినే చూసేవారు మంత్రి కొల్లు రవీంద్ర. వాహనాలకు టోల్ మోత. రోజులో ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు వసూళ్లే. నాలుగు టోల్ ప్లాజాల్లో మాత్రమే మినహాయింపు. విజయవాడ గుంటూరు మధ్య జాతీయ రహదారిపై కాజా వద్ద ఉన్న టోల్ ప్లాజాలో వాహనదారులు ఒక రోజులో ఎన్నిసార్లు రాకపోకలు సాగితే అన్నిసార్లు టోల్ మోత మోగుతుంది. రాష్ట్రంలో అరవై ఐదు టోల్ ప్లాజాల్లో ఇదే పరిస్థితి. వీటి బీఓడీ గడువు ముగియడంతో అక్టోబర్ నుంచి కొత్త నిబంధన ప్రకారం టోల్ వసూళ్లు జరుగుతున్నాయి. సెప్టెంబర్ వరకు ఒకసారి వెళితే కారుకు నూట అరవై రూపాయలు, తిరుగు ప్రయాణంలో ఎనభై రూపాయలు చెల్లిస్తే సరిపోయేది. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మళ్ళీ ఎన్నిసార్లు తిరిగినా టోల్ వసూళ్లు ఉండేవి కావు. కానీ అక్టోబర్ నుంచి అమల్లోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వ కొత్త నిబంధన ప్రకారం ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు ఒకవైపు పూర్తి ఫీజు, రెండో వైపు సగం ఫీజు చొప్పున వసూలు చేస్తున్నారు. మోత మోగిపోద్దండి ఇలాగైతే, చాలా దారుణం. ఈ నిబంధనలు అయితే దారుణం. రాజధానిలో పైప్ ద్వారా గ్యాస్ సరఫరా. గుజరాత్లోని గిఫ్ట్ సిటీ తరహా ప్రాజెక్టుకు ఐఓసి ప్రతిపాదన. దేశంలోనే పూర్తిగా పైప్ లైన్ గ్యాస్ ద్వారా గ్యాస్ వినియోగించే రాజధాని నగరంగా అమరావతిని తీర్చిదిద్దాలని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ప్రతిపాదించింది. Petroleum and natural gas regulatory board సభ్యుడు రమణ కుమార్ నేతృత్వంలోని ప్రతినిధుల బృందం మంగళవారం రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్తో సమావేశమైంది. రాష్ట్రంలో చేపట్టిన గ్యాస్ పైప్ లైన్ నిర్మాణ ప్రాజెక్టులపై చర్చించింది. అంటే మొత్తం అంతా ఇక పైప్ లైన్ గ్యాసేనండి, అలా తీర్చిదిద్దుతారంట.
ఏపీలో డెబ్బై మూడు కేంద్ర పథకాలు పునరుద్ధరించాం, వాటికి సంబంధించి మిగిలిపోయిన నిధులు విడుదల చేయండి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారాంకు సీతారామన్కు పయ్యావుల కేశవ్ వినతి. ఓకే. అప్పట్లో దేశం కోసం జైలుకు, ఇప్పుడు అవినీతి పరులు అధికారానికి. మాజీ సీఎం జగనే ఇందుకు ఉదాహరణ. మారిన రాజకీయ సంస్కృతి. పీవీజీ రాజు శత జయంతి వేడుకల్లో తెదేపా నేత అశోక్ గజపతిరాజు. వక్ఫ్ బోర్డు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన అబ్దుల్ అజీజ్ అంట. సిఐడి విచారణకు హాజరైన ధర్మరాజు, అంటే స్కూల్ యాజమాన్యం అండి. రెవెన్యూ రికార్డుల డిజిటలైజేషన్కు శ్రీకారం. విశాఖ భూ అక్రమాలపై విచారణ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. ఆర్టీసీ ఉద్యోగులకు రాత్రి భత్యం చెల్లింపు. ఏపీఎస్ఆర్టీసీలోని దూర ప్రాంత సర్వీసుల్లో విధులకు వెళ్లే డ్రైవర్, కండక్టర్లకు నైట్ అవుట్ భత్యం నూట యాభై రూపాయల చొప్పున చెల్లించేలా ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వు జారీ చేసింది. కొన్ని నెలలుగా ఈ భత్యాలు నిలిపేయడంతో ఉద్యోగ సంఘాలు పదే పదే విజ్ఞప్తులు చేయడంతో ఆర్టీసీ అధికారుల నుంచి ప్రభుత్వానికి ప్రతిపాదన వెళ్ళింది. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిపై దీని రాంప్రసాద్ రెడ్డి దీనిపై దృష్టి సారించడంతో తాజాగా ప్రభుత్వం ఉత్తర్వు ఇచ్చింది. అయితే ఇంతకుముందు ఈ ఆర్టీసీకి సంబంధించి ఈ భత్యం అనేది ఉండేదండి. అంటే నైట్ అవుట్ చేస్తే దూర ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు వాళ్ళకి నూట యాభై రూపాయలు అదనంగా ఇచ్చేవాళ్ళు. దాని పరంగా నెలకు వచ్చేసరికి ఒక మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు వాళ్ళకి ఆదాయం కలిసి వచ్చేదన్నమాట. డ్రైవర్లకు కావచ్చు, కండక్టర్లకు కావచ్చు, ఆదాయం కలిసి వచ్చేది. కానీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భత్యం ఏదైతే ఉందో ఆ భత్యాన్ని తొలగించారు. దానివల్ల ఆర్టీసీ కార్మికులంతా కూడా, ఆర్టీసీ వారంతా కూడా చాలాసార్లు గొడవలు చేశారు, కానీ పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీన్ని మరలా పునరుద్ధరించింది, మరలా ఇచ్చే ప్రాతిపదికన అడుగులు వేసిందనమాట. బోగస్ పింఛన్దారులకు నోటీసులు జారీపై మధ్యాహ్నం సర్క్యులర్, సాయంత్రం నిలిపివేత. సీఎంఓకి మంత్రికి తెలియకుండానే జారీ. వైకాపా హయాంలో విచ్చలవిడిగా అనర్హులకు పింఛన్లు. మూడు పాయింట్ రెండు లక్షల మంది, అంటే మూడు లక్షల ఇరవై వేల మంది అనర్హులు ఉన్నారంటండి పింఛన్దారులు. వైకాపా హయాంలో విచ్చలవిడిగా వీళ్ళందరికీ జారీ చేశారనమాట. అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా జారీ చేశారు. అది పరిస్థితి అయితే. కానీ దీని మీద కూడా సాక్షి పత్రిక తప్పుడు ప్రచారమే. పింఛన్దారుల్ని ఎత్తివేసే కార్యక్రమంలో పడ్డారు, పింఛన్ ఇవ్వలేక అనే తప్పుడు ప్రచారం. అంటే జనాల్లోకి ఏంటంటే ఎప్పుడు కూడా సాక్షి పత్రిక కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చేసేదంతా కూడా తప్పుడు ప్రచారాలే.
సంక్రాంతి తర్వాత బడిలో పోషకాల భోజనం, నాలుగు జోన్లుగా స్థానికత ఆధారంగా ఆహారం. అది పరిస్థితి. సోమవారం ఏంటి, మంగళవారం ఏంటి అని నాలుగు జోన్లుగా విభజించారండి. ఆ జోన్ల ప్రకారం పెడతారు. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం. నైట్ డ్యూటీ అలవెన్స్లో కోత అంట. సగానికి పైగా కోత విధించిన ప్రభుత్వం. ఆర్టీసీ ఉద్యోగులకు భారీ నష్టం. ఇక్కడ కూడా తప్పుడు ప్రచారాలు. అసలు వైకాపా ప్రభుత్వంలో ఈ నైట్ డ్యూటీ అలవెన్స్ అనేదే లేదు, తీసేశారు, ఇవ్వలేదు వాళ్ళకి. బకాయిలు ఉన్నాయి ఇంకా, వాటిల్లో కోత విధించారు అంటూ మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం పైన నిందలు. అసలు వాళ్ళు ఇవ్వకపోగా ఇచ్చే వాళ్ళపైన కూడా నిందలు అనమాట. ఇలాంటి తప్పుడు ప్రచారాలు సాక్షి ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటుంది. లోక్సభలో జమినీ జమిలీ బిల్లులు మూడు నెలల్లో ముగించేద్దాం, చంద్రబాబు అవినీతి కేసులకు ఇదే డెడ్ లైన్. పింఛన్ తుంచెన్ మరో మూడు లక్షల మందిపై వేలాడుతున్న కత్తి. మూడు లక్షల ఇరవై వేల మందికి వైకాపా గవర్నమెంట్లో అక్రమ పింఛన్లు అన్నారు. అంటే అర్హులు కాకపోయినా అనర్హులకి ఇచ్చారు కదా, మరి అవి తొలగిస్తున్నారు. అందులో తప్పే ఉంది. వాటి బదులు అర్హులైన వాళ్ళకి ఇస్తే మంచిదే కదా. కత్తి అంట, వేలాడుతున్న కత్తి అంట. మీరు ఒక సుత్తిరా. తెలంగాణలో ఎంబీబీఎస్ చేస్తే పీజీలో స్థానికులే. చంద్రబాబు అవినీతి కేసులకు ఇదే డెడ్ లైన్. కేసులు క్లోజ్ చేసే విధంగా సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది లూథ్రా పకడ్బందీ పథకం సిద్ధం చేశారన్న పోలీసు వర్గాలు. అబ్బా, పోలీసు వర్గాలు నీతో చెప్పాయా? చంద్రబాబు కేసులను పక్క రాష్ట్రాల్లో విచారించాలి. అధికార దుర్వినియోగంతో ఆధారాలను నీరుగారుస్తున్నారు. మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీసీ నేత Kakani Govardhan Reddy. Skill development, inner ring road, fibre నెట్ల ద్వారా భారీ అవినీతి. ఈ కుంభకోణాలను విచారించిన అధికారులపై కక్ష సాధింపు చర్యలు. తన అనుకూల అధికారుల ద్వారా సాక్ష్యాలు తారుమారు. విచారణ సాగకుండా అడ్డంకులు, ఛార్జీషీట్లు వేయకుండా కాలయాపన. పైప్డ్ గ్యాస్ రాజధానిగా అమరావతి ఇల్లు రాసిన ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లకు ఆల్మట్టి డ్యాం. లోక్సభలో జమిలీ బిల్లులు. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఒకసారి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు అంటే చూద్దాం. మెయిన్ పేజీ వార్తలు.
మెయిన్ పేజీ వార్తల్లో జేపీసీకి జమిలీ బిల్లులు అని ఉంటుంది. జేపీసీకి జమిలీ బిల్లులు అదే మెయిన్ వార్త. ఇక అంతకుమించి రోగుల చెంతకే వైద్య సేవలు. ఓకే. విన్నపాలపై విన్యాసాలు, పరిష్కారంపై అధికారుల మాయలెక్కలు, దరఖాస్తులు పరిష్కారమైనట్లుగా ఎంట్రీలు, పై స్థాయిలో ఒత్తిడి రాకుండా బుట్టదాఖలు, పెండింగ్ కనిపించకుండా మ్యాజిక్, సంతృప్త స్థాయి బాగుందంటూ నివేదికలు, కలెక్టర్ల సదస్సులో సీఎం ప్రశ్నల వర్షం, సరైన సమాధానాలు చెప్పని అధికారులు, ప్రభుత్వం క్షేత్రస్థాయిలో వాస్తవాలు తెలుసుకోవాలని నిపుణుల సూచన. ఇది పరిస్థితి. ఏయూలో ప్రసాద్ రెడ్డి ఇష్టారాజ్యం అంట, అడ్డగోలు నియామకాలంట. అది పరిస్థితి. పెన్షన్ అనర్హులకు నోటీసులు, వివరణ బాగుంటే కొనసాగింపు, లేకపోతే భరోసా పింఛన్ల రద్దు. అధికారులకు సెర్ప్ సీఈఓ ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు లక్షల మంది అనర్హులు ఉన్నట్లుగా సర్కారు అంచనా. ఆర్టీసీ సిబ్బందికి నైట్ అలవెన్సులు మూడు వందల రూపాయల నుంచి నూట యాభై రూపాయలకు కోశారంటూ ఉద్యోగుల ఆవేదన. అస్సలు ఇవ్వలేనప్పుడు మాత్రం ఆ ప్రభుత్వాన్ని మీద మాత్రం ఉద్యోగులు ఆవేదన చెందలేదు. ఇప్పుడు మాత్రం ఇస్తున్నారు కదా, ఆవేదన చెందుతారు అంతే. ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.